ప్రతి సమస్యకు పరిష్కారం EAGLE EYE CHANNEL. నమస్కారం, EAGLE EYE CHANNELకు స్వాగతం. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వారి విద్యా హక్కులను కాపాడే దిశగా స్థానిక బీపీఎంఎం హై స్కూల్లో చదువుతున్న లంకాపట్నానికి చెందిన విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు హాజరు కాని కారణంగా పంతొమ్మిదవ డివిజన్కు చెందిన జిల్లా రెల్లి వాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ సహకారంతో ఆ పాఠశాల ఎంఈఓ సత్యవతి, ప్రధానోపాధ్యాయులు శంకర్రావు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇంటింటికి వెళ్లి ఆరా తీశారు. విద్యార్థులు బడికి ఒక్కరోజు కూడా డుమ్మా కొట్టకుండా తమ పిల్లలను బడికి పంపించాలని తల్లిదండ్రులకు సూచించారు. ప్రస్తుతం పాఠశాలలో ప్రభుత్వం అందిస్తున్న మౌలిక సదుపాయాలను అందరూ వినియోగించుకోవాలని కోరారు.
లంకాపట్నం పుర ప్రజలందరికీ నా బీపీఎంఎం హెచ్ఎస్ స్కూల్ నుండి, బొడ్డుపైడన్న హై స్కూల్ నుండి టీచర్స్ వచ్చారు, ఉపాధ్యాయులు వచ్చారు, హెచ్ఎం గారు వచ్చారు, ఎంఈఓ గారు వచ్చారు. ఎందుకంటే బీపీఎం స్కూల్లోని చాలా మంది పిల్లలు ఉండిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వారు తల్లికి వందనం అనేది ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం ఇస్తున్నారు, మన యూనిఫామ్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, మధ్యాహ్న భోజనం ఉచితంగా ఇస్తున్నారు. ఇన్ని పథకాలు ప్రభుత్వం వారు ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని తల్లిదండ్రులు వినియోగించుకొని పిల్లలకి స్కూలు పంపిస్తే వాళ్ళ యొక్క జీవితాలు బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు పౌరులే రేపటికి మన దేశానికి సురక్షితంగా చూసే మనుషులు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన పిల్లలని బీపీఎం హెచ్ఎస్ స్కూల్కి పంపించవలసిందిగా పేరెంట్స్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే అమ్మ, మీ పిల్లలు చదువుకుంటే తన తనంతట తను బాగుపడిన కాక, కుటుంబాన్ని బాగుపెట్టిన కాక సమాజాన్ని కూడా బాగుపెడతాడు. ఎందుకంటే చదువు అనేది వారి యొక్క నడవడికలు మారుస్తుంది.
తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లలు ఇంటి దగ్గర ఉంచొద్దు. ఉదయం ఎనిమిదిన్నరకి తొమ్మిది గంటలకు పంపించాలి. సాయంత్రం నాలుగు వరకు అక్కడ ఉంటారు, శుభ్రంగా చదువుకుంటారు. భవిష్యత్తులో మంచి పొజిషన్కి ఎదుగుతారు మీ పిల్లలందరూ కూడా. దయచేసి పేరెంట్స్ మరొకసారి చెప్తున్నా, ఎవరు కూడా పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచొద్దు. ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే తీసుకొని రండి.
మన లంకాపట్నం రాజు లంకాపట్నం పుర ప్రజలకి ఏమని తెలియపరిచింది ఏమనగా, మన వాళ్ళ జీతాలు రాకేటమ్మా, మన పిల్లల జీవితాలు బాగుండాలని వారు వచ్చారు. చదువు ఉంటే తనంతట తానే బాగుపడిన కాక సమాజాన్ని కూడా బాగుపడతారు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట.
ఆరు ఏదైతే అది ఆ క్లాస్కి వచ్చి మా చేర్చుకుంటారు నీకు.
ఏమి మరి బడికే రావట్లేదమ్మా, బడికే రావట్లేదమ్మా.
మాలతి ఏం రావట్లేదు.
మేము పంపించలేదమ్మా.
మీ పేరు వేయించుకున్నారు అక్కడ స్కూల్లోనే.
మీరు చెప్పాలి కదా, మేము టైం మేము ఎప్పుడు
వచ్చేయండి, ఉండిపోకండమ్మా.
తీసుకొచ్చేయండి మీరు కూడా.
అమ్మ అమ్మ ఒక మాట, రెండు నెలలు ఇప్పటికి బట్టలు ఇచ్చాము.
ఎవరెవరు రాలేదు వాళ్ళందరూ పేర్లు వేసాం. ఇంకా ఇప్పుడైనా మించిపోయింది లేదు, అన్నీ వేస్తారు వచ్చేయండి.
తల్లికి వందనం వచ్చి ఇంచుమించు ముప్పై రూపాయలు ముప్పై రోజులు వచ్చింది. పుస్తకాలు వచ్చాయి కదా, బట్టలు
సరేనమ్మా,
బడికొస్తే వస్తాయమ్మా, రానంటే
రోజు బడికి వచ్చేయాలమ్మా, ఆ తర్వాత చదువు అదే వస్తుంది అలవాటు అయితే.
కోరుతున్నాం. అక్కడ పదండి. మన లంకాపట్నం పన్నం మన చదువుతున్నారు, కానీ ఆ పిల్లలు అనేది ఆబ్సెంట్ అవుతున్నారు. దానివల్ల తల్లికి వందనం రాదు. దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి బీపీఎంఎంఎస్ స్కూల్కి పంపించవలసిందిగా కోరుతున్నారు. తల్లికి వందనం ఒకటి, మన యూనిఫామ్ ఒకటి, షూ ఇస్తున్నారు. ఆ మధ్యాహ్నం లంకాపట్నం పన్నెండు డివిజన్లోకి మన బీపీఎంఎంహెచ్ఎస్ స్కూల్ నుండి హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ స్టాఫ్ అందరూ వచ్చారు. ఎందుకో తెలుసా? మన పిల్లలు అనేది బీపీఎంఎంహెచ్ఎస్ స్కూల్లోనే చదువుతున్నారు, కానీ పిల్లలు అనేది స్కూల్కి వెళ్ళటం లేదు. వెళ్ళకపోతే మన పిల్లల యొక్క జీవితాలు పోద్ది. మన పిల్లల జీవితాలు బాగుండాలంటే స్కూల్ ప్రతి ఒక్క తల్లిదండ్రులు పంపించాలి. పంపిస్తే వారికి తల్లికి వందనం అనేది ప్రభుత్వం వారు ఇస్తున్నారు, యూనిఫామ్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, ఉచితంగా మధ్యాహ్నం భోజనం కూడా ఇస్తున్నారు. దయచేసి ఇన్ని సదుపాయాలు ప్రభుత్వం ఇచ్చినప్పుడు మన తల్లిదండ్రులు మనం ఇది వినియోగించకపోతే మనం రోడ్ల మీద పళ్ళు కాయలు అమ్ముకుంటాం. మన మన పిల్లలు కూడా రోడ్ల మీద రిక్షాలు వేసుకుని పళ్ళు కాయలు అమ్ముకుంటారు. అది అవసరమా? మన బతుకు ఎండలో బతుకుతున్నాం, దుమ్ము ధూళిలో బతుకుతున్నాం. మన పిల్లలు కూడా అలాగే బతకాలా? మన పిల్లలు కూడా టీచర్స్ అవ్వాలి, ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి, ఐఆర్ఎస్ అవ్వాలి. కాబట్టి అలా అవ్వాలంటే మన తల్లిదండ్రులు ప్రతి ఒక్క స్టూడెంట్ పిల్లల మీద, నడవడిక మీద అబ్జర్వేషన్ పెట్టి ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళి స్కూల్కి ఎన్ని గంటలకు వస్తున్నారు, స్కూల్లో ఏం చెప్తున్నారు, ప్రతి ఒక్కరు అబ్జర్వేషన్ తల్లిదండ్రులు అడిగి ఆ యొక్క బుక్స్ తీయించి అడిగితే మన పిల్లలు ఈ రోజు కాకుండా ఎల్లుండి ఎప్పుడైనా మన పిల్లలు అనేది చదువుకుంటే తనంతట తాను బాగుపడిన కాక కుటుంబాన్ని, దేశాన్ని బాగుపడతారు. దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ప్రభుత్వం ఇచ్చినప్పుడు వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు ఆ స్టాఫ్ అందరూ బీపీఎంఎం హెచ్ఎస్ స్కూల్ నుండి వచ్చారు. మన పిల్లల జీవితాలు బాగుండాలని, బంగారు బాటలో చదువుకోవాలని, స్లమ్ ఏరియా ఉన్నారు వీళ్ళు కూడా డెవలప్ అవ్వాలని ఉద్దేశం మీద వచ్చారు. బీపీఎంఎంహెచ్ఎస్ స్కూల్లోని మన పిల్లలందరూ చదువుతున్నారు, కానీ ఎవరు స్కూల్కి వెళ్ళటం లేదు. ఇన్ని అవకాశాలు ప్రభుత్వం ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల పిల్లలకి స్కూల్కి బీపీఎంఎంహెచ్ఎస్ స్కూల్కి, బొడ్డుపేడన్న స్కూల్కి పంపించవలసిందిగా మేము కోరుతున్నాం. ఆ మాత్రం ఇంట్రెస్ట్ మీరు తీసుకోండి. ఎందుకంటే ఒక్కటి ఆలోచించండి ప్రతి తల్లిదండ్రులు కూడా, మనం రిక్షాలు వేస్తున్నాం, పళ్ళు కాయలు రోడ్ల మీద అమ్ముతున్నాం, ఎండ వాన దుమ్ము ధూళిలోనే. మన పిల్లలు కూడా అలా ఉంచుతావా? ఆలోచించండి. దయచేసి చదువుకుంటే ఆడు కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ కూడా అవుతాడు. ఇది ఇది గ్యారంటీ. దయచేసి మన యొక్క ప్రభుత్వం అనేది ఇన్ని సదుపాయాలు చేసినప్పుడు ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు వినియోగించుకోండి, స్కూల్కి పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు స్కూల్కి పంపించండి, ఆ పని చేయండి. వారాన్ని ఒకసారి స్కూల్కి వెళ్ళి ఆ హెడ్ మాస్టర్ని, ఆ ఉపాధ్యాయుల్ని మాట్లాడండి, మా పిల్లడు చదువుతున్నా లేదా, మా పిల్లడు వస్తున్నాడా లేదా, ఎందుకు చేయడం లేదు తల్లిదండ్రులు? చెయ్యండి, చెయ్యండి, మన పిల్లల జీవితాలు బాగుంటుంది. మనం ఏంటంటే జ్ఞానం అనేది, సరస్వతి అనేది అందరికీ సమానమే. అర్థమైందా?